మాట మనిషిని ఆకాశానికి తీసుకెళ్తుంది. మాటే మనిషిని నేలకేసి పడేస్తుంది కూడా. కానీ కొన్నిసార్లు మాటల కన్నా మౌనం మంచిది. ఎప్పుడు మాట్లాడాలో, ఎప్పుడు మౌనం పాటించాలో ఇప్పుడు చూద్దాం. జీవితంలో ఈ 5 సందర్భాలు ఎప్పుడు మౌనంగా ఉండాలో నేర్పుతాయి. అందుకే వీడియో చివరి వరకు చూడండి. అందులో మొదటిది, కోపంగా ఉన్నప్పుడు నోరు మూసుకో. కోపం మనిషిని క్షణాల్లో మార్చేస్తుంది. అది మనకు ఆలోచించే శక్తిని దూరం చేస్తుంది. కోపం వచ్చినప్పుడు మనం మాట్లాడిన మాటలు తరువాత మనకే బాధ కలిగిస్తాయి. ఎందుకంటే ఆ క్షణంలో మనం మాట్లాడేది మనసుతో కాదు, అహంకారంతో. కోపంతో మాట్లాడిన మాటలు బంధాలనే దూరం చేస్తాయి. మౌనం కోపానికి మందులాంటిది. నీ నిశ్శబ్దమే నీ గెలుపు. కొన్ని సమస్యలను మాటలతో కాకుండా మౌనంతోనే ఎదుర్కోవాలి. కోపం క్షణకాలం, కానీ దాని ఫలితం మాత్రం జీవితకాలం ఉంటుంది. మనకు మన మీద కంట్రోల్ ఉంటే జీవితంలో ఏదీ మనల్ని ఓడించలేదు. అదే మన జీవితంలో పెద్ద బలం. కొన్నిసార్లు మాటల కంటే మౌనం ఎక్కువ ప్రభావం చూపుతుంది. రెండవది, ఏడుస్తున్నప్పుడు మాట్లాడకు. ఏడవడం తప్పు కాదు, కానీ నీ బాధను అందరికీ చెప్పుకోవడం మాత్రం తప్పు. ఎదుటివారికి నీ కన్నీటి విలువ తెలియదు, కానీ నీ బలహీనతను మాత్రం గుర్తుపెట్టుకుంటారు. నీ బాధను ఎవరికీ చెప్పొద్దు. ఎందుకంటే ఈరోజు నిన్ను ఏమైంది అని అడిగే వాళ్ళే రేపు నీ వెనక చులకనగా మాట్లాడతారు. అందుకే ఏడుస్తున్నప్పుడు మౌనంగా ఉండు. నీ బాధని మాటల్లో కాక నీ గెలుపులో చూపించు. మౌనం నీ ప్రతీకారం అవుతుంది. నీ గెలుపు నీ సమాధానం అవుతుంది. మోసపోయినప్పుడు నోరు మూసుకో. జీవితంలో ఒక్కోసారి మనం బాగా నమ్మిన వాళ్ళే మనల్ని మోసం చేస్తారు. మోసపోయినప్పుడు మనం వెంటనే కోపంతో మాటలు అనేస్తాం. ఆ టైంలో మనం మాట్లాడే ప్రతి మాట మన బలహీనతను బయటపెడుతుంది. మనల్ని మోసగించిన వాళ్ళు మన బాధను చూసి సంతోషిస్తారు. కానీ నువ్వు మౌనంగా ఉంటే వాళ్ళు భయపడతారు. మాటలతో కాదు, మౌనంతోనే ప్రతీకారం తీర్చుకో. ఎందుకంటే నిన్ను మోసగించిన వాళ్ళకంటే ప్రమాదకరమైంది నీ మౌనమే. జీవితంలో ప్రతి మోసం ఒక పాఠం, ప్రతి నష్టం ఒక మార్గం. అందుకే మోసపోయినప్పుడు ఏడవకు, ఆవేశపడకు, నిశ్శబ్దంగా బలంగా మారి చూపించు. మోసగాళ్లను ఎదిరించడానికి మాటలే అవసరం లేదు. నీ విజయమే వాళ్లకు సరైన సమాధానం. అందరూ అరుస్తున్నప్పుడు నువ్వు సైలెంట్గా ఉండు. ఎవరో కోపంగా అరుస్తుంటే నువ్వు వారితో పాటు అరవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ గోలలో ఎవరు ఎవరి మాట వినరు. నువ్వు సైలెంట్గా ఉంటేనే నీ మాటకు విలువ పెరుగుతుంది.
నువ్వు మౌనంగా ఉన్నప్పుడు వాళ్ళు ఆలోచించడం మొదలు పెడతారు. ఇతను ఎందుకు మాట్లాడడం లేదు అని వాళ్ళ మనసులో సందేహం మొదలవుతుంది. అదే నీ గెలుపుకి సంకేతం. ఎందుకంటే కొన్నిసార్లు మాటల కంటే మౌనం బలంగా పనిచేస్తుంది. మాటలు హర్ట్ చేస్తాయి, కానీ మౌనం హార్ట్ టచ్ చేస్తుంది. అందుకే అందరూ అరుస్తున్నప్పుడు నువ్వు సైలెంట్గా ఉండు. ఎందుకంటే మౌనం ఎప్పుడూ గెలుస్తుంది. నీకు విషయం తెలియకపోతే మాట్లాడకు. మనకు తెలియని విషయం గురించి మాట్లాడడం అంటే మన అజ్ఞానాన్ని మనమే బయటపెట్టుకోవడం. మాటలకు శక్తి ఉంటుంది. నువ్వు మాట్లాడిన మాటల వల్ల ఎవరైనా బాధపడొచ్చు. ఒక్క మాటతో మన గౌరవం పెరగవచ్చు, అదే మాటతో తగ్గిపోవచ్చు కూడా. మాటలైనా నీళ్ళైనా పారబోయడం చాలా తేలిక, కానీ తిరిగి తీసుకురావడం అసాధ్యం. అందుకే మాట్లాడే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించు. ఎందుకంటే ఒకసారి నువ్వు మాట్లాడిన తర్వాత ఆ మాట మళ్ళీ వెనక్కి రాదు. ఎప్పుడు మాట్లాడాలో ఎప్పుడు మాట్లాడకూడదో తెలిసినవాడే తెలివైనవాడు. ప్రతి మాట వెనక ఒక బాధ్యత ఉంటుంది. కాబట్టి నీకు ఆ విషయం గురించి పూర్తిగా తెలియనప్పుడు మాట్లాడకుండా మౌనంగా ఉండడమే మంచిది. కాబట్టి ఈ 5 సందర్భాల్లో సైలెంట్గా ఉంటే నీ మనశ్శాంతి పెరుగుతుంది, సంబంధాలు బలపడతాయి, నీ వ్యక్తిత్వం మరింత గౌరవం పొందుతుంది. మరి మీకు ఏ సందర్భంలో మౌనంగా ఉండాలి అని అనిపించిందో కామెంట్లో తప్పకుండా రాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.